Kalyan, ఇక్కడ చూస్తే ఆస్ట్రేలియా బ్యాటర్స్ దగ్గర చాలా చాలా లూప్ హోల్స్ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో వాళ్ళు కంప్లీట్లీ ఎక్స్పోజ్ అయిపోయారు. దాన్ని ఏ విధంగా అడ్వాంటేజ్ తీసుకోవాలంటారు ఇండియా?
సి, మీరు క్లియర్గా చూస్తే మీరు అంటున్నట్టు ఎక్స్పోజ్ వాళ్ళందరూ కూడా క్లియర్గా అయిపోయారు. దానికి కారణం మన world class bowler Jasprit Bumrah and followed by other bowlers. వాళ్ళకి ఎప్పుడు ఓపెన్ చేయనటువంటి మెక్స్వీని గతంలో చూస్తే డేవిడ్ వార్నర్ ఓపెన్ చేసేవాడు. ఆ లోటుని ఇంకా కూడా వాళ్ళకి పూర్తిగా ఫుల్ఫిల్ అయినట్టు కనపట్లేదు. మెక్స్వీని యాక్చువల్గా తన క్లబ్ లెవెల్లో కూడా ఓపెన్ చేయలేదని మనం వార్తల్లో కూడా విన్నాం. సో మెక్స్వీని, దాని తర్వాత ఖవాజా కూడా అంత టచ్లో అయితే కనపడలేదు. Round the stumps, outside the off stump ఆ వీక్నెస్ ఎక్స్ప్లాయిట్ చేశారు.
ఈ ఇయర్ ఒకే ఒక హాఫ్ సెంచరీ ఉంది ఖవాజాకి.
లబుషేన్ హాఫ్ సెంచరీ. లబుషేన్ అయితే అలాంటి పరిస్థితిలో ఉన్నాడు. మేబీ లబుషేన్ని డ్రాప్ చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే బ్యాట్ తీసుకొచ్చానా లేదా అన్నట్టు బ్యాట్ పెట్టడానికి కూడా భయపడ్డాడు తను సెకండ్ ఇన్నింగ్స్లో. సో అదొకటి. దాని తర్వాత స్టీవ్ స్మిత్ కూడా పర్లేదు అనిపించాడు, కానీ బ్యాట్ ఫామ్లో అయితే కనపడుతున్నారు. Except Travis Head and Alex Carey, మిగతా వాళ్ళందరూ కూడా లిటరలీ స్ట్రగ్లింగ్. ప్యాట్ కమిన్స్ కూడా రన్ స్కోర్ చేయలేదు. నాకు తెలిసి ఆ, ఈ టెస్ట్ మ్యాచ్ కనుక సరిగ్గా చేయకపోతే, ఒకవేళ ఆస్ట్రేలియా ఓడిపోయి వీళ్ళు ఎవరు పర్ఫామ్ చేయకపోతే మాత్రం ఆస్ట్రేలియన్ టీంలో చేంజెస్ చేసుకుని వస్తారు. అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే చేంజెస్ చేయకపోతే టెస్ట్ సిరీసే కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్ అక్కడ కూడా ఏదైనా జరిగింది అనుకోండి, గాన్, టెస్ట్ సిరీస్ గాన్. అందుకని ఆస్ట్రేలియన్ టీం ఈ టెస్ట్ మ్యాచ్ మీద మాత్రం ఫుల్ ఫోకస్ పెడతారు, ఎక్స్ట్రా ఎఫర్ట్ ఇస్తారు. నాకు తెలిసి బ్యాటర్స్ అయితే మాత్రం they need to plan properly, they need to focus and get runs.